కపుర రంధ్ర అగ్రహారం నక్క బొక్కలపాడు. వాట్? రెండు ఊళ్ళు కలిపి ఒకే చోట పెట్టారా? This is too much. Come on, go.
Six, seven, eight to the right. Pull it out. Two, three, four, and up and to the left. One, two, three, four, up and to the right. Stretch it out. Two, three, four, up and to the left. One, two, three,
ఈ రోజు ఇంటి ఖర్చులు మూడు వేల ఐదు వందలు, నాది వెయ్యి. ఆరా ఆడ పోలీసు.
Bounce, bounce, and pull down. Two, three, four, five, six.
ఇదంతా నువ్వేనా?
నానలే.
ఏం భాష ఇది?
మలయాళం.
You give లంచం?
లంచం కాదు, సంబళం.
సంబళమా?
ఏమిటమ్మా, ఎంత పోలీస్ ఆఫీసర్ అయితే మాత్రం మగాన్ని పట్టుకుని అంత దబాయిస్తావా? ఎంత
తెలియలేదు.
Shut up. ఇంటి యజమాని ఎక్కడ?
One, two, three, four, five, six, seven, eight. Forward, big circles. Five, six, seven, eight, and back. Arm shoulder height. Five, six, seven, eight, forward. Five, six, seven, eight. Knuckles down hard. Five, six, seven, eight, and forward. Big circles. Come on. Five, six, seven, eight, and back.
ఇది పోలీస్ గ్రౌండ్ కాదు. ఎవరి కోసం వచ్చారు?
నువ్వేనా మిస్ నీరజ?
కాదమ్మా.
ఈ ఇంటి యజమాని మీరేనా?
అవును, నేనే.
ఏ, నీకు మగచిలకను తోడుగా తెద్దాం అనుకున్నాను, తేను.
ఎందుకని?
బయట వాళ్ళ ముందు నాన్నగారు పరువు తీస్తావా? టాప్.
ఇన్స్పెక్టర్ గారు, ఇంతకు మీరు ఎందుకు వచ్చినట్టు?
నీరజ మీకేమవుతుంది?
మా అమ్మాయే.
మీ అమ్మాయి మొన్న పదహారో తారీఖున స్టూడెంట్స్ తో కలిసి బొటానికల్ టూర్ వెళ్ళినప్పుడు ఏమైలారా వీళ్ళ అబ్బాయి బటన్స్ రెండు తెంపింది. ఆ రోజు నుంచి వాడు గుడ్డ లేకుండా తిరుగుతున్నాడు. ఇకపోతే రెండో ఆవిడి, వీళ్ళ అబ్బాయి స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతుండగా ఆడకృష్ణులా గుడ్డలు ఎత్తుకుపోయింది. ఆ రోజు నుంచి వాడు నీళ్ళలో నాని నాని బయటికి రావటంలా. ఇకపోతే మూడో ఆవిడి.
అబ్బా, ఇక చెప్పొద్దు. ఆ తర్వాత ఏం జరిగిందో ఊహించగలను.
రండి రండి, లోపల వాయింపులు రెడీగా ఉన్నాయి.
ఏ ఏం జరిగింది?
మొన్న నువ్వు కాలేజీలో ఏదో స్టూడెంట్స్ ని ఏడిపించావంటగా, అందుకే నిన్ను అరెస్ట్ చేసి బొక్కలో దోయడానికి లేడీ ఎస్ఐ గారు వచ్చారు.
లేడీ జెంట్సే నన్ను చూసి కింద పడతారు, లేడీ వచ్చిందా? ఆ లేడీ ఎస్ఐను ఒక్క నిమిషంలో నాకు సల్యూట్ చేసేలా చైనా? వంద రూపాయలు పెట్టు.
సరే.
నువ్వేనా మిస్ నీరజ?
ఎస్.
మొన్న పదహారో తారీఖున బొటానికల్ టూర్లో జరిగిందేమిటో వివరంగా చెప్పి స్టేషన్కి నడు.
Offence is the best defence అని వాళ్లే ముందు నా మీద కంప్లైంట్ ఇచ్చారనమాట. ఆహా, సరే సరే సరే. ఈ sixteenth?
Yeah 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 yeah.
This month sixteenth sixteenth ఆ రోజు డిఎస్పి అంకుల్ ఇంటికి లంచ్కి వెళ్ళాను. నేను వాళ్ళ అమ్మాయి పద్మ క్లాస్మేట్స్. ఎలాగో డిఎస్పి అంకుల్ ఇంటికి వెళ్తున్నాం కదా అని ఓ మెమరాండం తయారు చేసి ఆయనకిచ్చాం.
మెమరండము అదెంతే?
నీ బొంద నువ్వు ఊరుకోవయ్యా.
ఈ మధ్య కాలేజ్లో ఈవ్ టీజింగ్ ఎక్కువైంది, రైట్?
అదే
అల్లరి చేసే స్టూడెంట్స్ ని అరెస్ట్ చేసే ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ పెట్టమని అంకుల్ అడిగాం. Am I right?
కరెక్టే కదా.
It's all right. దీనికి కరెక్ట్ అయిన ఎస్ఐ
ఆరా
ఆరా లేదు బోరా లేదు, నువ్వు నోర్మి.
మీరు కాదండి, ఎవరో సుకుమారి అని ఆవిడ్ని అంకుల్ సజెస్ట్ చేశారు.
ఆ సుకుమారి నేనేనమ్మా.
నానా పడేసింది బుట్లో. మరి సిక్స్టీన్త్ న అల్లరి చేశానని ఎగురుకుంటూ వచ్చారు అరెస్ట్ చేయడానికి.
లేదమ్మా, మిమ్మల్ని మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఏంటమ్మా? చూడమ్మా, కాస్త ఒళ్ళు తగ్గించుకుని డిఎస్పీ గారిని కలుసుకుంటాను. నా గురించి కొంచెం గట్టిగా చెప్పమ్మా సుకుమారి.
ఓ ఓకే.
ఏమా? రండి.
హండ్రెడ్
ఎవడొస్తాడో కానీ జాగ్రత్త, లేకపోతే రేపు నీ మొగుడు కూడా అమ్మేస్తుంది.
అవుటా?
అసలు ఈ పిల్లలతో పందాలే కాయకూడదు. ప్రతిసారి ఓడిపోవడం, మీ దగ్గర వంద రూపాయలు అప్పు తీసుకోవడం నాకు చాలా సిగ్గుగా ఉంది బావగారు.
చాలేవే మరదల పిల్ల, నిక్షేపం లాంటి నా తమ్ముడే బతుకుంటే ఇలా పరభాషా మొగుడిని చేసుకునే గతే నీకు పట్టి ఉండదు. ఇదిగో వంద.
ఏందే ఏందే మగ నారాయణన్ ఆడ రాజహంసే, మధ్యలో నోటు పైగా నైటు, ఎంత ఫ్లాష్ బ్యాక్ ఉండలేదు.
ఇదిగో, నేను మహాపతివర్తను, నన్ను అనవసరంగా అనుమానించావో నా మొదటి మొగుడు మీద ఒట్టు అంతే.
నీ రాజహంసలే రాజ కాకి.
ఏమిటిది మీరిద్దరు ఎప్పుడు గొడవ పడుతుంటారు? వెళ్ళండి ఇక్కడి నుంచి.
రెండో కళ్యాణం వేండా నా మనసులో.
అమ్మా శోభ, రేపు ట్రాక్టర్ కాస్త ఎరివిస్తే బండాలు బజారు తోలుకెళ్తానమ్మా.
ఈ వయసులో మీకెందుకు మావయ్య శ్రమ? కడుపులో చల్లా కదలకుండా కూర్చోక.
మీ అమ్మకు నేను బాకీ లేకపోతే అలాగే కూర్చుండేవాడిని. ఇది వడ్డీ కాసులు వాడు బాకీ.
నీకు తెలియందే ఉంది మావయ్య, కోపం వచ్చినప్పుడు కసురుకున్నా పొగిడితే పడిపోతుందిగా మా అమ్మ.
నాలుగు మంచి మాటలు చెప్పి అప్పు మాఫీ చేయించుకో.
ఈ ఇంటికి యజమాని మీ నాన్న అయితే అలాగే చేసేవాడిని, కానీ మీ అమ్మ శాశ్వతం కదమ్మా.